హాయ్ అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. నేనైతే బాగున్నానండి. ఎండలు మాత్రం దంచి కొడుతున్నా కానీ మనమైతే సేఫ్గానే ఉన్నాము. మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎండలకు కొంచెం జాగ్రత్తగా ఉండండి, బయట మాత్రం తిరగాకండి. ఇంకా అండి, ఈరోజు లాగ్లో ఏంటంటే, మనం ఇష్టంగా ఎంత ఇష్టంగా ఇల్లు కట్టుకున్నా మనం దగ్గరుండి వాళ్ళ వెనుక పడి అది ఇది అనుకుంటా వాళ్ళతో ఎన్ని చేయించుకున్నా ఏడో కాడ ఒకటి ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. మనం అంత పర్ఫెక్ట్గా అయితే ఎవరు ఉండరు. మనల్ని మాటల్లో పెడతారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. అలాగే మా ఇంటి కూడా ఒక ప్రాబ్లం ఉంది. అంటే ఇండ్లు కట్టాక ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో ఒక లాస్ట్లో ఒక చిన్న క్రాక్ వచ్చేసింది. ఆ క్రాక్ కొంచెం పెద్దగా రావడం, అటు సైడ్ నుంచి వర్షం పడ్డప్పుడు అవి పైన ఉన్న పోర్షన్లోకి నీళ్ళు రావడం ఇలాగ ఉన్నది. అయితే దాని గురించి నాకు సరిగ్గా తెలియలేదు. అంటే నేను కొన్ని టీవీలో చూస్తున్నాను, క్లిప్పింగ్ అవి పెట్టాలి ఇవి పెట్టాలంటే నాకు తెలియక ఎవరితో చేయించాలో అనుకుంటా ఉన్నాను. అంతకుముందు లాక్డౌన్లో ఈ ప్రాబ్లం వచ్చింది. అప్పటి నుంచి ఏం చేయాలో తెలియక వాళ్ళము మన ఇంట్లో రెంట్కున్న వాళ్ళు అన్నా నీళ్ళు వస్తున్నాయి, ఇట్లా వస్తున్నాయి, అట్లా వస్తున్నాయి అంటే ఏం చేయలేక ఒక పరదా కట్టడం, అది ఉంటాయి కదా పరదా కట్టి వర్షం వచ్చినప్పుడు కిందికి వేయడం, అట్లా ఇట్లా చేసి చాలా ఇబ్బంది అయింది. అయితే ఉన్నట్టుండి పక్కనే ఉన్న మా హాస్టల్ దగ్గర ఉంటా ఒక వాచ్మెన్ ఉంటాడు, తను పెయింటింగ్ పని చేస్తానికి వెళ్తాడట. తనతో ఆలోచిస్తే వాళ్ళ అతన్ని పిలుచుకొచ్చారు. అది ఎలా చేశారు ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go. Crack కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వర్షం పడ్డదంటే బీమ్ కింద క్రాక్ వచ్చింది. వాటర్ అనేది దాంట్లో నుంచి వస్తుంది. ఇగో ఇట్లా అంటే ఒక పోర్షన్ మాత్రమే వస్తుంది, సెకండ్ ఫ్లోర్లో కదా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అగో అది. అయితే ఇదివరకు ఏం చేస్తున్నా, అగో కరెక్ట్ చూడు, లైన్ చూడు ఎట్లా ఉందో. ఇది చేయాలంటే ఇది క్రాక్ 4 ఇంచులు అది మన దగ్గర ఉన్నా కానీ మేస్త్రీలు కట్టడం మాత్రం అట్లనే కట్టారు. ప్రాబ్లం చాలా రోజుల నుంచి ఉంది. అంటే లాక్డౌన్ అప్పటి నుంచి ఉంది. దానికి ఒక పరద కట్టి పరద కిందికి వేయడం, వర్షం వచ్చినప్పుడు వేయడం, మళ్ళీ గాలి అది ఉండదు, చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఈసారి అనుకోకుండా చేద్దాం అనుకున్నాం. అంత లోపల దగ్గర హాస్టల్లో ఉండే చిట్టిబాబు నుంచి మాట్లాడి ఈరోజు చేస్తున్నారు. అది ఎట్లా ఉంటుందో చూడాలి. అది ఎట్లా చేస్తారు ఏంటో ఒకసారి చూద్దామా. అంటే అది జరగకుండా ఉండడానికా?
ఈ కట్టినప్పుడు 4 ఏళ్ళ నుంచి కష్టపడుతూనే ఉన్నాం. ఇంకా పట్టలు వేయాలి, వర్షం వచ్చినప్పుడు పట్ట వేయడం, ఆ గాలి కొట్టుకపోతే మళ్ళీ రావడం, వేయడం, ఇదే అవుతుంది.
ఈసారి మీరు పెయింట్ వేసి వేయించారు అనుకోండి, డ్యాంప్ ప్రూఫ్ వేయించారా?
అప్పుడు ఏది వేయించినా వేయనట్లుంది.
నెక్స్ట్ టైం పెయింట్ వేయించినప్పుడు డ్యాంప్ ప్రూఫ్ వేయించండి.
అదే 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 వేపిస్తాను ఈసారి.
కాస్ట్ ఎక్కువ, నీకు ఒక చుక్క కూడా నీళ్ళు రాదు, క్రాక్ లేదు.
అదే ఇప్పుడు వేపిస్తున్నాడు కదా ఆఖరి.
తెచ్చిందే, నేను తెచ్చిందే.
అదే అవునంట, చెప్పింది చెప్పింది.
రైట్, అది.
ఈ నెక్స్ట్ టైం నుంచి అట్లనే వేసేస్తాం.
నెక్స్ట్ మీరు ఎప్పుడు వేయించుకున్నా damp proof out side.
అవును సార్. ఈ క్రాకులు ఉన్నాయి కదా, ఈ క్రాకులతో కటింగ్ చేసేసి ఆ క్రాక్ నుంచి లోపలికి కొంచెం కట్ చేసేసి దానికి ఏం చేస్తారంటే క్రాక్ సీల్ పెడతారు. క్రాక్ సీల్ పెడితే వాటర్ అనేది లోపలికి వెళ్ళకుండా ఆ గ్యాప్లు కవర్ చేస్తుంది అనమాట. అదో పైన పెట్టింది కదా వైట్గా, అట్లనే కింద కూడా సేమ్ బీమ్ కింద. ఈ ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఎట్లా చేయించాలో తెలియక ఇదే అయిపోయింది.
ఈ క్రాక్లు అనేది మా ఒక్కరికే కదండి, చాలా వరకు ఉన్న ఇండ్లల్లో కామన్గా వస్తుంటాయి. అంటే మామూలుగా ఎయిర్ క్రాక్స్ అనుకున్నాం, కానీ ఇది క్రాక్ వచ్చేసి చాలా పెద్దగా వచ్చింది. దీని నుంచి వాటర్ వచ్చేంత వరకు అంటే చాలా వర్షం వచ్చిందనుకో ఇవతల పక్క ఇండ్లు లేదు, అందులో కింద అయితేనో సరే ఎప్పుడంటే అప్పుడు చేయించుకోవచ్చు. అదే సెకండ్ ఫ్లోర్లో అయితే ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తానికి అంటే ఎండాకాలంలో అయితే ఇది చేయించాలనుకున్నాం, వర్షాకాలంలో వీలు పడదు కాబట్టి ఇప్పుడు చేపిస్తేనే తర్వాత మనకు ఇబ్బంది ఉండదు. అయితే ఇది ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే క్రాక్ ఉందో ఆ క్రాక్లో కట్ చేసేసి క్రాక్ సీల్ పెట్టేసి దాని తర్వాత దాని మీద పెయింట్ వేస్తారట. పెయింట్ వేస్తే ఏమంటే వాటర్ అనేది లోపలికి వెళ్ళదంట. కట్టేటప్పుడు ఎందుకు జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఎన్నో అక్కడ మిస్టేక్ అయితేనే ఉంటాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అట్లా కట్ చేస్తున్నా చూడండి, కట్ చేసేసి ఆ క్రాక్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసేసుకుంటా క్రాక్ అది బీముకు గోడకు జాయింట్ ఉంది అక్కడ. ఇట్లా కట్ చేసేసి ఆ కటింగ్లో మళ్ళీ క్రాక్ సీల్ పెట్టేసి ఆ క్రాక్ను మూసేస్తారు. ఇప్పుడు కట్ చేసింది కదా చూడండి, కట్ చేసిన కాడ క్రాక్ సీల్ పెడుతున్నాడు. అట్లా క్రాక్ సీల్ పెట్టేసి దాన్ని కవర్ చేసేస్తున్నాడు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఫ్లోర్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో చూడండి, సేమ్ పైన కింద సేమ్ ఒకటే దగ్గర.
కానీ వర్క్ చేయాలంటే కూడా గట్స్ కావాలి. మనం చేయించుకోవడానికి రెడీ ఉంటాం కానీ ఆ దూరం మీద వాళ్ళు ఎక్కి ఆ కరెంట్ మిషన్తో కటింగ్ చేసుకుంటూ ఇది పెట్టాలంటే కూడా చాలా కష్టం. పైన ఒక మనిషి సపోర్ట్గా పట్టుకొని ఇంకొక మనిషికి
వైర్ పట్టుకో. వైర్ పట్టుకో, దాని కట్ అయిపోతుంది. వైర్ తాడు పట్టుకో. అలా తాడు పట్టుకుని అలా నీకు కట్ చేస్తాను. లూజ్ లూజ్ అవుతావు.
సన్న క్రాక్ని కొంచెం పెద్ద వెడల్పు ఇస్తే దాంట్లో క్రాక్ సీల్ పోయి ఆపేస్తుందని
ఉన్నాయి కదా. తీసేస్తుంది.
మిషన్ లాక్కుంటున్నాడు చూడు ఎట్లా లాక్కుంటున్నారో. సో మనకు ఉత్సవపడుతుంది. తర్వాత ఆ క్రాక్ సీల్లో ఆ క్రాక్ మన కట్ చేసినాక నీళ్ళు అద్దుతారనమాట. అయితే ఆ క్రాక్ సీల్ గట్టిగా పడుతుందని స్పాంజ్తోని ఆ క్రాక్లో నీళ్ళు అద్ది. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఇలాంటి ఇవి ప్రాబ్లమ్స్ మీకు ఎవరికైనా ఉండవచ్చు, ఈ రకంగా క్లియర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు పెడుతున్నాను. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్కి మనకు సొల్యూషన్స్ దొరకవు, అంటే కొందరికి తెలియదు. నాకైతే ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరికింది. మరి ఎట్లా ఉంటుందో ఏమో రెండు వీడియోలో చూడాలి. మీకు కూడా ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. ఎందుకంటే మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఈ రకంగా క్లియర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye bye.